శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు నవంబర్ 29వ తేదీ శుక్రవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఏ విధమైనటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఎన్నో అద్భుతవంతమైనటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా రేపటి రోజున కెరియర్ పరంగా చూసినట్లయితే గనుక ఉద్యోగస్తులకు వారి పని కార్యాలయంలో రేపటి రోజున చాలా అనుకూలంగానే కనబడుతూ ఉంది. మీకు అప్పజెప్పినటువంటి పనులు అనేవి మీరు రేపటి రోజున సకాలంలోనే పూర్తి చేస్తారు. పై అధికారుల నుండి ప్రమోషన్లను మీరు అందుకుంటారు, ప్రమోషన్లను పొందుతారు, శాలరీలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి కూడా మీకు రేపటి రోజున ఎంతగానో మెరుగుపడుతుంది. ఈ రాశి వ్యక్తులకు ఎంతో కాలం నుంచి సరైన ఉద్యోగాలు లేక ఏదో ఒక చిన్న ఉద్యోగం చేస్తూ ఉన్న వాళ్లకు ఈ సమయంలో మీరు కోరుకునే ఉద్యోగం లభించే అవకాశం కనబడుతూ ఉంది. ఇక రేపటి రోజున ప్రేమ జీవితంలో మీరు ప్రేమించిన వ్యక్తులతో సంతోషంగా ఉంటారు. మీ ప్రేమను పెద్దల వరకు తీసుకువెళ్ళి వివాహం వరకు తీసుకెళతారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున కుటుంబ పరంగా కుటుంబంలో చిన్న చిన్న అపార్థాలు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. అయితే ఇలాంటి సమయంలో మీరు గొడవలకు దిగకుండా సానుకూల దృక్పథంతో ప్రశాంతంగా అటువంటి అపార్థాల గురించి మీ కుటుంబ సభ్యులతో కలిసి మాట్లాడుకుంటే అంతా మీకు మంచి జరుగుతుంది. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక విషయాలలో కొత్త కొత్త అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా మీకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. కాబట్టి గతంలో మీరు వాహనాన్ని, స్థలాన్ని కొనుగోలు చేయాలి అనే కలలు కనే వాళ్లకు కూడా ఇప్పుడు సమయం అనేది మీకు నెరవేరబోతూ ఉంది. పూర్తిగా మీకు అనుకూలంగా మారబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు, వ్యాపారస్తులకు, వృత్తి నిపుణులకు రేపటి రోజున కొత్త ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. మీకు వచ్చేటటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా మీరు పూర్తిగానే వినియోగించుకోవాలి. మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ లాభాలు అనేవి మీకు వస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది కూడా వృద్ధి చెందుతుంది. కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆనందంగా ఉండటానికి మీకు ఇటువంటి అవకాశాలు ఉండబోతూ ఉన్నాయి. ఇక వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్న వాళ్లకు మంచి సంబంధాలు కుదిరి వివాహాలు జరిగే అవకాశం కనబడుతూ ఉంది. ఈ రాశి జాతకులకు ఆర్థిక కోణంలో చూసినట్లయితే డబ్బులను బాగా సంపాదించుకోవడానికి మీకు అవకాశాలు వస్తాయి. వాటిని ఖచ్చితంగా మీరు వినియోగించుకోవాలి. ఏది ఏమైనా రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వాళ్ళు రేపటి రోజున మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ఈ రాశి వ్యక్తులు లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారికి ఎర్రని పుష్పాలను సమర్పించినట్లయితే కనుక మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.